నెల్లూరు జిల్లాలోని కోవూరు నియోజకవర్గం నుంచి గెలిచి తొలిసారిగా శాసనసభలోకి అడుగుపెట్టారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. గత పదేళ్లుగా ప్రశాంతిరెడ్డి టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలిగా, ఢిల్లీలో దేవదేవుని సేవలో ఉత్తర భారతదేశ ప్రతినిధిగా కూడా కొనసాగారు. ఇప్పుడు ఎమ్మెల్యేగా ప్రస్థానాన్ని ప్రారంభించారు. నిరుద్యోగ సమస్యపై ఎన్నికల్లో ఇచ్చిన హామీల అమలు ఎంతవరకు వచ్చింది? ఉద్యోగ కల్పనకు ఎలాంటి ప్రణాళికలు అమలు చేస్తున్నారు? కోవూరులో చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలేంటి? ఇలాంటి అంశాలపై ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఏమంటున్నారో మా ప్రతినిధి నరసింహులు అందిస్తారు.
రాజకీయ రాజధాని నెల్లూరులో రాజకీయాలకే కేంద్ర బిందువుగా బాసిల్లే కోవూరు నియోజకవర్గం నుంచి మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో తొలిసారిగా ప్రముఖ పారిశ్రామికవేత్త, ప్రస్తుతం నెల్లూరు పెద్దారెడ్డిగా నెల్లూరు లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి ప్రశాంతి రెడ్డి గారు తొలిసారిగా ఇక్కడి నుంచి శాసనసభకి ఎన్నికయ్యారు. ఇప్పటి వరకు ఆమె దేవదేవుని సేవలో ఢిల్లీ కేంద్రంగా అనేక కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేశారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ ప్రజా జీవితం ఎలా ఉంది, ప్రజా ప్రాతినిధ్యం ఏముంది, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఎలా నెరవేర్చబోతున్నారో నేరుగా ఆమెను అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అమ్మ, కంగ్రాచులేషన్స్. hmtv తరఫున మీరు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో ఎలా చేయబోతున్నారు, ఈ కొత్త జీవితం ఎలా ఉంటుందమ్మా?
అప్పుడు భగవంతుడికి సేవ చేస్తున్నాము. ఇప్పుడు భగవంతునికి ప్లస్ అదేవిధంగా ప్రజలకి ఇద్దరికి సేవ చేసుకుంటున్నాము. ప్రజల్లో భగవంతుని చూస్తూ సేవ చేస్తున్నాము.
చాలా హామీలు ఇచ్చారమ్మా. కోవూరు నియోజకవర్గం అంటే పూర్తి డెల్టా నియోజకవర్గం, రైతాంగ సమస్యలు ఒకవైపు ఉంటాయి, ఇంకోవైపు పెద్ద కోస్టల్ కారిడార్ ఉండేటటువంటి పరిస్థితి ఉంది, మత్స్యకారులు ఉన్నారు, అలాగే చాలా నిరుద్యోగం కూడా ఉందనేది కూడా మనకు మీకు ఎలక్షన్లో తెలిసి ఉంటుంది. వీళ్ళందరికీ మీరు ఎలాంటి ఇచ్చినటువంటి హామీల్ని ఎలా నెరవేర్చబోతున్నారు?
యాక్చువల్గా ఇప్పుడు మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో అధికారంలోకి రావడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మనం మొదటి నుంచి చెప్పుకుంటున్నట్టే చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతంగా సంక్షేమము, అభివృద్ధి రెండు చేయగల నాయకులు. ఆయన అండదండలతో, అలాగే ఉమ్మడి మన ఎన్డీఏ ప్రభుత్వం అండదండలతో, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో కోవూరు ప్రజలకిచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తానని మరీ మరీ కూడా నేను చెప్తున్నాను.
ముఖ్యంగా యువతకి సంబంధించి ఉద్యోగ కల్పనకు సంబంధించి మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు? ముఖ్యంగా ఆరోగ్యపరంగా కూడా సేవా కార్యక్రమాలు ఎలా ఉండబోతున్నాయమ్మా?
యాక్చువల్గా ఆరోగ్యపరంగా అంటే ఇప్పుడు ఫస్ట్ మొట్టమొదట cancer screening bus camp SVIMS ఆధ్వర్యంలో, విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇక్కడ కోవూరు నియోజకవర్గంలోనే మొట్టమొదట స్టార్ట్ చేయడం జరిగింది. అది ఈరోజు మూడో రోజుకు చేరింది. ఇక్కడ ఆ పింక్ బస్ ఆల్మోస్ట్ ఒకటిన్నర నెల ఇక్కడే ఉండిపోతుంది కోవూరు నియోజకవర్గంలో. ప్రతి ఒక్కరు కూడా మహిళలందరూ వాళ్ళు ఈరోజు నేను అక్కడికి వెళ్ళి సందర్శించినప్పుడు వాళ్ళు ఎంతో సంతోషంగా వచ్చి నాతో, అమ్మ మాకు ఇటువంటి అవకాశం కల్పించావు, మేము తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకుంటాము అని చెప్పి చెప్ చెప్పడం జరిగింది. సో అది చూసినప్పుడు ఒక మంచి కార్యక్రమం మనం చేశాము, మన కోసం కష్టపడిన నాతో కలిసి నడిచిన మహిళలకి, కోవూరు మహిళలకి నేను ఏదో చేయగలిగాను అనే సంతృప్తి నాకు ఈరోజు కలగడం జరిగింది.
యువతకి ముఖ్యంగా నిరుద్యోగానికి
అదే విధంగా కోవూరు నియోజకవర్గంలో ప్రతి బిడ్డ నాతో కలిసి తిరగడం జరిగింది. వాళ్ళందరికీ నేను ఎలక్షన్ టైంలో ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను కానీ హామీ ఇవ్వడం జరిగింది, మీకు అందరికీ ఉద్యోగాలు కల్పిస్తాము అని చెప్పి. అది మనము ప్రభుత్వం వచ్చి మూడు నెలలు పూర్తిగా వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాసెస్లో ఉన్నారు. ఈ లోపల ప్రభాకర్ రెడ్డి గారు నేను ఇచ్చిన మాట కోసం, కోవూరు నియోజకవర్గం ప్రజల కోసం, పిల్లల కోసం రేపు రాబోయే పద్నాలుగో తేదీ శనివారం రోజు ఒక ముప్పై రెండు కంపెనీల్ని ఎంచుకొని వాళ్ళని రిక్వెస్ట్ చేసి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో జాబ్ మేళా ఒకటి ఆయన ద్వారా నేను ఏర్పాటు చేయడం జరిగింది. సో కాబట్టి పిల్లలందరూ కూడా ప్రతిసారి మేము ఒక ఆరు నెలలకు ఒకసారి నా ఈ జాబ్ మేళా తప్పకుండా పెడతామని చెప్పి నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎవరు కానీ ఇప్పుడు జాబ్ రాలేదు అని నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ ఇవి జరుగుతూనే ఉంటాయి, మళ్ళీ మళ్ళీ వాళ్ళకి అవకాశాలు ఇస్తూనే ఉంటాము. ఈ లోపల మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మనకి కిసాన్ సెజ్ అయితేనేమి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఇండస్ట్రియల్ హబ్గా కూడా మార్చబోతున్నారు. సో ఇక్కడ కూడా మనకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాబట్టి యువత నిరుత్సాహపడొద్దు, మీకు అందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్పి మరీ మరీ నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను.
తొలిసారి శాసనసభకు కోవూరు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రశాంతి గారు చెప్తున్నటువంటి మాటలు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరసింహులు, hmtv నెల్లూరు నుంచి.